అందరికీ నమస్కారం. కథ ఆడపిల్ల, రచయిత కొటారి వాణి చలపతిరావు గారు. ఇక కథలోకి వెళ్ళిపోదామా మరి? వేదవతి ఆటో దిగింది. ఆటో శబ్దం విని హాల్లో నుంచి బయటకు వచ్చిన పెద్దన్న దివాకర్ ఆశ్చర్యం ముఖంలో గొంతులో వ్యక్తం అవుతుండగా, వేద వచ్చింది అన్నాడు. వేద వచ్చిందా అంటూ చిన్నన్న కరుణాకర్, తమ్ముడు హరీష్ కూడా వచ్చారు. ఆ వెంటనే తల్లి, తండ్రి, వదినలు, మరదళ్ళు అంతా వచ్చి వసారాలో నిల్చున్నారు. పొలోమంటూ మేనల్లుళ్ళు మేనకోడళ్ళు వచ్చారు. ఆటో అతనికి డబ్బులిచ్చి చంకలో పిల్లాన్ని ఆ చేతి నుంచి ఈ చేతికి మార్చుకుని చిరునవ్వుతో అందరి వంక చూసింది వేదవతి. గ్రూప్ ఫోటోకి నిల్చున్నట్లు అక్కడ ఒకరి పక్కన ఒకరుగా కుటుంబం అంతా ఉన్నారు. అది చూసి అందరూ ఉన్నారు, ఇక్కడ నేనొక్కదాన్నే తప్ప, నేను మగపిల్లవాణ్ణి అయి ఉంటే తప్పక ఉండేదాన్ని అనుకుంది మనసులో చోటు చేసుకున్న వెలితి ముఖం మీద కనబడకుండా మామూలుగా ఉంటూ. అకాల వర్షంలా ఉత్తరం ముక్కైనా రాయకుండా ఏమిటే ఈ రాక అంది తల్లి అనసూయమ్మ ఎదురుగా వచ్చి మనవణ్ణి అందుకుంటూ. అత్తయ్య వచ్చింది, అత్తయ్య వచ్చింది అంటూ తనను చుట్టుముట్టిన పిల్లల్ని ముద్దు చేస్తూ, ఏం ఎప్పుడు పడితే అప్పుడు నేను రాకూడదా అంది వేదవతి నిష్ఠూరంగా తల్లిని ఉద్దేశించి. ఆహా, రాకూడదని కాదు, స్టేషన్కి ఎవరైనా వచ్చేవాళ్ళుగా ముందు తెలిస్తే. అన్నయ్యళ్ళు, తమ్ముడు, వదినలు, మరదళ్ళు, మేనల్లుళ్ళు, మేనగోడళ్ళు అందరూ వచ్చారని తెలిసి వచ్చాను అంది వేదవతి తన రాకతో అప్పటికే వివర్ణమైన అందరి ముఖాల్లోకి గుచ్చిగుచ్చి చూస్తూ. శశిని తీసుకురాలేదేం మనవరాల్ని ఉద్దేశించి అంది అనసూయమ్మ. మా అత్తగారి వద్ద ఉంచి వచ్చాను అంది వేదవతి. తల్లికి తన రాక ఇష్టం లేదని, అయినా తల్లి కనుక ఆ భావం బయటపడకుండా మాటలతో మర్యాదలతో తనను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందని అర్థమైందామెకు. కాళ్ళు కడుక్కుందువు గాని రావేదా అని పెద్దవదిన అనడంతో సందులోకెళుతూ హాల్లో చాప మీద అక్కడొకటి ఇక్కడొకటిగా పడి ఉన్న స్టాంప్ పేపర్ల వంక ఒక్కసారి చూసి విషయం అర్థం చేసుకుంది వేదవతి. అప్పటిదాకా అంతా కూర్చొని మాటలు చర్చలు చేసుకుంటున్నారు. తను రాగానే అంతా లేచి వచ్చారు. తను కాళ్ళు కడుక్కొని మళ్ళీ హాల్లోకి వచ్చేసరికి అవన్నీ తీసి లోపల పెట్టు అని తండ్రి అనడం, చిన్నన్న చకచక అన్నింటినీ తీసి చెక్కపెట్టెలో పెట్టడం వేదవతి కంటపడింది. మరదలు మంచినీళ్లు అందిస్తూ, బాగున్నారా వదినగారు అని అడిగింది. మా అందరి భోజనాలు అయ్యాయి, నువ్వురా వడ్డిస్తాను, ఇప్పటికే ఆలస్యమైంది అంది. పిల్లాడికి నేను పెడతానులే, నువ్వు తినేసేయ్ అంది తల్లి. వద్దు, భోజనం చేసే బయలుదేరాను. పొద్దున్ననగా ఎప్పుడు తిన్నావో, అయినా ఇప్పుడు తినలేను, పోనీ టిఫిన్ చేయండి అంటూ పొద్దున్న చేసిన పూరీలు కేసరి స్వీటు తెచ్చి చేతికి అందించింది మరదలు. ఆ ప్లేటు తీసుకుంటుంటే కళ్ళ వెంబడి నీళ్ళొచ్చాయి వేదవతికి. అయినా గుడ్లలో నీరు గుడ్లలో కుక్కుకుంది. అందరూ ఇక్కడే ఉన్నారు, నన్ను మాత్రం పిలవలేదు. నాకు తెలియకుండా రహస్య సమావేశాలు చేస్తున్నారు. ఈ సమయంలో నేను ఇక్కడ ఉండకూడదనుకున్నారు కాబోలు. నా అంతట నేను వచ్చినా నా రాక వాళ్లకు సంతోషం కలిగించకపోగా విచారాన్ని భయాన్ని కలిగిస్తోంది అనుకుంది వేదవతి. పైకి మాట్లాడుతున్నా అందరూ ముఖాలు ముడుచుకుని ఉన్నారు, నొసలు చిట్లించి ఉన్నారు. ఆసక్తికరమైన విషయాన్ని కుటుంబ సభ్యులంతా కూర్చొని మాట్లాడుకుంటుంటే పానకంలో పుడకలా పరాయి వ్యక్తి చేరితే ఎలా ఉంటుందో అలా ఉంది అందరి పరిస్థితి. కాసేపు ఆనవాయితీగా కుశల ప్రశ్నలు, కూతురి అత్తగారి ఆరోగ్య విషయాలు, అల్లుడి క్షేమ సమాచారాలు అడిగిన భూపాలరావు గారు, వాళ్ళు ఆడవాళ్ళంతా కూర్చొని ఏదో కబుర్లు చెప్పుకుంటారు, మనం అవతలి గదిలో కూర్చొని మాట్లాడుకుందాం పదండిరా అన్నారు ముగ్గురు కొడుకులను ఉద్దేశించి. మీరేం మాట్లాడుకుంటారో మేం వినకపోతే ఎలా అన్న ఆలోచనను మనసులో దాచుకోవడం చేతకాక ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేశారు ఆడవాళ్ళంతా నిరాశతో. విషయం అర్థమైపోయింది వేదవతికి. ఇప్పటికైనా నేను నోరు విప్పి మాట్లాడకపోతే అవకాశం చేజారిపోతుంది అనిపించింది. కూర్చున్న చోటు నుంచి లేవబోతున్న తండ్రిని ఉద్దేశించి, నాన్నా, నేను మీతో మాట్లాడాలని వచ్చాను అంది. ఎంత ఖచ్చితంగా మాట్లాడదామనుకున్నా ఆ భావం అవలీలగా గొంతులో పలకలేదు వేదవతికి. ఏ విషయం అన్నారు భూపాలరావు గారు. ఆస్తి విషయం. మీరు అన్నయ్యలకు తమ్ముడికి ఆస్తి పంపకాలు చేస్తున్నారని తెలిసి వచ్చాను. వాళ్లతో పాటు సమంగా నాకు వాటా ఇవ్వాలి. ఆశ్చర్యంతో అదిరిపడ్డారు అందరూ. వేదవతి రాకకు ఏదో కారణం ఉంది అనుకున్నారు కానీ అది ఇంత పెద్ద కారణమని ఎవరూ అనుకోలేదు. తల్లి నగానట్రాలో అది కావాలి ఇది కావాలి అని ఏమైనా అడుగుతుందేమో అనుకున్నారు. అదైనా సరిగ్గా ఆస్తులు పంచుకునే సమయానికి రావడం వల్ల అలా అనిపించింది. వేదవతి చాలా మెతక మనిషి, నోట్లో నాలుక లేనిది అన్నది ఆ కుటుంబ సభ్యులందరి ఏకాభిప్రాయమే కాదు, ఆమెను ఎరిగిన వారందరూ అలానే అనుకుంటారు. అలాంటి వేదవతి అంత ఓపెన్గా, అంత నిస్సంకోచంగా ఏకంగా ఆస్తిలో వాటనే అడగడం వాళ్ళందరికీ ఓ షాక్. నువ్వేనా ఇలా మాట్లాడుతోంది? వేదవతి నువ్వేనా? నా కూతురు వేదవతేనా అన్నారు భూపాలరావు గారు తనను తానే నమ్మలేనట్లుగా. నేను మీ కూతుర్నే, కూతుర్ని కనుకనే మాట్లాడుతున్నాను. మీరు పరాయి వారైతే మీ ఆస్తిలో వాటాకు నాకేం హక్కు ఉంటుంది అంది వేదవతి. తను మామూలుగానే అన్నాననుకుంది కానీ తండ్రికి మరోలా వినిపించింది. హక్కులు మాట్లాడేంతగా వచ్చిందా వ్యవహారం అన్నారు.
తండ్రి ఆస్తిలో ఆడపిల్లకు వాటా ఇవ్వడం అనేది ఎప్పుడైనా ఎక్కడైనా ఉందా అసలు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నాడు పెద్దన్న దివాకర్ జోక్యం చేసుకుంటూ. ఇంతకు ముందు లేకపోవచ్చు, మారుతున్న కాలాన్ని బట్టి ఇప్పుడు కొత్తలా వచ్చింది. ఎక్కడైనా ఉందో లేదో నాకు తెలియదు, ఇక్కడ మన ఇంట్లో మాత్రం ఉండాలని అంటున్నాను అంది వేదవతి అన్న ప్రశ్నకు సమాధానంగా. మా అమ్మ వాళ్ళు కూడా పసుపు కుంకుమల కింద ఏదో కొంత డబ్బు ముట్ట చెప్పారు గాని మా అన్నదమ్ములతో సమానంగా ఆస్తిలో నాకు వాటాలేమీ పంచిపెట్టలేదు అంది పెద్ద వదిన తాయారు గొంతులో వ్యంగ్యం ఉట్టిపడేలా. వదిన, అడగకుండా ఆడపిల్లకు ఆస్తిలో వాటా ఇచ్చేంత ఉన్నత స్థితికి మన సమాజం ఇంకా ఎదగలేదు. నువ్వు అడగలేదు కనుక మీ పుట్టింటి వాళ్ళు ఇవ్వలేదు. కానీ నేను ఇప్పుడు అడుగుతున్నాను, పసుపు కుంకుమల కింద నీకు నాన్నగారు ఎంతో కొంత పైకి ముట్ట చెబుదామనుకున్నారు అన్నాడు చిన్నన్న. నా రెండు పేటల చంద్రహారం ఆడపిల్లవని నీకే ఇవ్వాలని ఎప్పుడో అనుకున్నాను అంది తల్లి అనసూయమ్మ. నాకు ఎవరి దయాభిక్ష వద్దు, న్యాయంగా నాకు రావాల్సింది నాకు ఇవ్వండి, అది కొంచెమైనా ఎక్కువైనా. కొంచెమైతే ఎందుకు అడుగుతావులే, ఇక్కడ ఎంత పొలం ఉందో, ఎన్ని జాగాలు ఉన్నాయో, ఎంత బంగారం ఉందో అంతా తెలుసుకునే వచ్చి ఉంటావు అన్నాడు తమ్ముడు హరీష్ అక్కను ఉద్దేశించి దూకుడుగా. ఎవరినో అడిగి ఎంక్వైరీ చేసి రావాల్సిన అవసరం ఏముంది? మీకెంత వస్తుందో నాకు అంతే వస్తుంది. అసలు ఆడపిల్లకు వాటా ఎందుకు ఇయ్యాలే, కట్టమిచ్చి పెళ్లి చేశాం అన్నాడు తండ్రి కాస్త ఆవేశంగా. ఒక కట్నం నాకు ఇచ్చి ముగ్గురు కొడుకుల కట్నాలు తెచ్చుకున్నారు. దానికి తగ్గట్టే సమాధానం చెప్పింది వేదవతి. మీ మామగారు సంపాదించిన ఆస్తిపాస్తులు మీకు వస్తాయిగా, అవి మా ఆయనవి, నావి కావు. నువ్వు మీ ఆయన ఒకటి కాదా? పర్మనెంట్గానో టెంపరీగానో పెళ్ళి ఓ కాంట్రాక్ట్. ఒకరి మీద ఒకరు నమ్మకంతో కలిసి బ్రతికేది. ఆ నమ్మకం వమ్మయి ఏదైనా గొడవలు వస్తే నేను బ్రతికి ఉండడానికి నా జీవన భృతి కోసం మా ఆయన నెలకు ఇంత అని డబ్బులు విదిలిస్తాడేమో కానీ వాళ్ళ నాన్న ఆయనకు ఇచ్చిన ఆస్తిలో వాటా ఇవ్వడు. నా తండ్రి నుంచి హక్కుగా నాకు రావాల్సిన ఆస్తి ఉండగా ఎవరి దయా దాక్షిణ్యాల మీద నేను ఎందుకు ఆధారపడాలి? అయినా నాన్న, మీ కొడుకులు ముగ్గురిలో ఒకడికి నా ఆస్తిలో వాటా ఇవ్వనని ఇప్పుడే అని చూడండి, ఊరుకుంటారేమో చూస్తాను. నేను ఆడపిల్లను కాబట్టే కదా మీరు ఇలా మాట్లాడుతున్నారు. నాన్న, ఈ ముగ్గురే కాదు, ఇంకో ముగ్గురు కొడుకులున్నా మీరు మీ ఆస్తిని సమంగా పంచి ఇస్తారు. ఆడపిల్ల అది ఒక్కతే అయినా సెంటు భూమి కూడా రాసివ్వరు. ఎందుకు నాన్న ఈ వివక్ష?
వాళ్ళలాగా నన్ను కనలేదా? కన్నతండ్రివైన నిన్ను నేను డబ్బు అడగకూడదు. కానీ మధ్యలో వచ్చిన భర్త ముందు మాత్రం పది రూపాయలకు చెయ్యి చాపాలా? తండ్రి ఇవ్వంది ఆడపిల్లకు ఆర్థిక స్తోమత, స్వతంత్రం ఎలా వస్తాయి నాన్నా? వేదవతి గుండెల్లో నుంచి దూసుకు వస్తున్న ఒక్కొక్క మాట ఒక్కో బుల్లెట్లా వచ్చి భూపాలరావు గుండెను తాకుతున్నాయి. అయినా బయటకు కనిపించని ఆ గాయాన్ని లోపలే దాచుకుంటూ గాంభీర్యాన్ని, కోపాన్ని ప్రదర్శిస్తున్నారు. ఊహించని వేదవతి కొత్త రూపం గాలికి వదిలేద్దామని ఎంత ప్రయత్నించినా వదలని ఆమె మాటలు ఉక్కిరిబిక్కిరి చేశాయి ఆ కుటుంబ సభ్యులందరినీ. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. పిల్లవాణ్ణి పక్కలో పెట్టుకుని పడుకున్న వేదవతి శత్రుస్థానంలో చిక్కుబడిన ఖైదీలా ఉంది. ఎవరూ తనతో మాట్లాడడం లేదు. తనను డబ్బు మనిషిగా, కన్నవారి పట్ల కృతజ్ఞురాలిగా, గంపగయ్యాలిగా చూస్తున్నారు. ఏదో మాట్లాడుతున్నారు కానీ ఆ మాటల్లో ఆప్యాయత లేదు. టీ తాగమని, అన్నానికి రమ్మని అంటున్నారు కానీ ఆ అనడంలో ఎంత వెతికి చూసినా తప్పనిసరితనం తప్ప అమ్మతనం కానీ ఆప్యాయత కానీ కనిపించడం లేదు. ఎందుకు వచ్చానా అనిపించింది వేదవతికి. ఇలా వచ్చి ఉండకుంటే ఈ వేదవతి అందరి దృష్టిలో అనుకువగల ఆడపిల్లగా ఇంతకు ముందులా అలాగే ఉండిపోయేది. వచ్చి ఆస్తి అడిగి అందరికీ శత్రువైపోయాను అని ఒక్క క్షణం ఆలోచించింది వేదవతి. అంతలోనే ఆమె మనసు, నువ్వు చేసింది కరెక్టే, తప్పేమీ చేయలేదు. డబ్బు ఆశతో నువ్వు ఇక్కడికి రాలేదు, అవసరం నిన్ను ఇక్కడకు తీసుకువచ్చింది. అంతేకాక ముప్పై ఐదు సంవత్సరాలుగా వివక్షకు, పక్షపాత ధోరణికి గురి అయ్యి సహనం నశించి నువ్వు అలా చేశావు. గుండెల్లో కొద్ది కొద్దిగా రగులుకున్న అగ్ని అగ్నిపర్వతం అకస్మాత్తుగా ఇప్పుడు బద్దలైంది అని సమర్థించగానే వేదవతి కళ్ళ ముందు గతం గిర్రున తిరిగింది. వేదా, ఏం చేస్తున్నావు బయట? వచ్చి ఇంట్లో ఇల్లు ఓడవే. వేదా, పని మనిషి రాలేదు, వచ్చి అంట్లు తోము. వేదా, ఎక్కడ చచ్చావే? వచ్చి బావిలో నుంచి రెండు బిందెల నీళ్లు తోడు. వేదా, తమ్ముడు గుక్కపెట్టి ఏడుస్తున్నాడు, వినబడడం లేదా? వచ్చి ఎత్తుకో. బట్టలు తడుపుకున్నాడేమో, మార్చు. కూతురు వేదవతితో తల్లి అనసూయ నిత్యం మాట్లాడే మాటలు, పెట్టే కేకలు ఇవే. ఇంతకు మించి మరొకందుకు పిలవడం, లాలనగా మాట్లాడడం ఆమెకు రాదు. ఇక తండ్రి అయితే, వేదా, ఏమిటా గెంతులు మగపిల్లాడిలా? వేదా, ఆడపిల్లలు పెద్దగా నవ్వకూడదు. వేదా, అన్నయ్యలతో కలిసి గోళీలాడుతున్నావా? సిగ్గు లేకపోతే సరి, లోపలికి వెళ్ళు.
వేదా, అస్తమానం చేతిలో ఆ పుస్తకం ఏమిటి? లోపలికి వెళ్ళి అమ్మ చెప్పిన పని చెయ్యి అంటూ ఎప్పుడూ కేకలిస్తూనే ఉంటాడు. ఉక్రోషం తన్నుకొచ్చేది వేదవతికి. ఇంటి పనులు నేనే ఎందుకు చెయ్యాలి? ఎప్పుడు తమ్ముడిని నేనే ఎందుకు ఎత్తుకోవాలి? అన్నయ్యలు ఎత్తుకోకూడదా? నాన్న అన్నయ్యలను ఏమీ అనకుండా నన్నే ఎప్పుడూ ఎందుకు అరుస్తూ ఉంటాడు? ఆడపిల్లలు నవ్వకూడదా? ఆడుకోకూడదా? పుస్తకం చదవడం కూడా తప్పేనా? అన్నయ్యలకు బాగా చదవండిరా అని రోజుకు పదిసార్లైనా చెబుతుంటారే మరి అని మనసులోనే విసుక్కుంటూ చీపురు చేత పట్టుకుని ఇల్లంతా ఊడ్చింది వేదవతి. అంట్లు కడిగి తమ్ముడిని ఎత్తుకుని ఆడించింది. తీరిక దొరికినప్పుడల్లా చిన్నారి వేదవతి చిన్ని మెదడులో ఎన్ని ఆలోచనలు. అన్నయ్యల ప్రస్తావన అమ్మనోట వచ్చినప్పుడల్లా వాళ్లను వంశోద్ధారకులు అంటుంది. తల్లిదండ్రులకు పుణ్యగతులు కలిగించే వాళ్ళట. ఎంత గారాబం చేస్తారో అన్నయ్యలను తమ్ముడిని. దానికి తోడు అమ్మకు తమ్ముడు వరస. ఒక ఆయన చీటికి మాటికి సంచి పట్టుకుని దిగబడుతూ ఉంటాడు. వస్తూనే ప్లస్ మైనస్ అంటూ వస్తాడు. అన్నయ్యలు తమ్ముడు ప్లస్ అట, తను మైనస్ అట అనుకుంటుంది రోషంగా వేదవతి. పక్కింటి అన్నపూర్ణమ్మ గారు ఓసారి గోడ మీద నుంచి మాట్లాడుతూ, ఒక్కగానొక్క ఆడపిల్ల మీ ఇంటి మహాలక్ష్మి అంది. ఏం మహాలక్ష్మిలండి పిన్నిగారు, ఒక్కతే అయినా ఆడపిల్ల అనేసరికి ఎన్ని చెయ్యాలి? బోలెడు కట్నం పోసి పెళ్లి చెయ్యాలి, నగానట్రా చేయించాలి, చీర సారె పెట్టాలి, సీమంతమని బారసాలని పండగమని పబ్బమని ఎన్ని ఉంటాయి. మీకంతా మగపిల్లలే, మీరు అదృష్టవంతులు అంది. మనసు చివుక్కుమంది వేదవతికి. అమ్మకు నా మీద పిసరంతైన ప్రేమ లేదా? ఆడపిల్లంటే అమ్మకు ఎందుకంత అలుసు? తను ఆడదేగా మరి అని ఎన్నిసార్లు ఆశ్చర్యపోయేదో లెక్కలేదు వేదవతికి. ప్రతిదానికి తనంటే చిన్న చూపు, అశ్రద్ధ, అలక్ష్యమే అనుకుంది బాధగా. అనసూయ భోపాలరావు దంపతులు మగపిల్లలను ఇద్దరిని బస్తీ పంపించి చదివిస్తున్నారు. వేదవతికి చదువంటే ప్రాణం. స్కూల్లో టీచర్లు ఏం చదువుతావు అంటే మెడిసిన్ అని టక్కున చెప్పేది సమాధానం. తప్పక చదువుతావు, అంతటి అఖండమైన తెలివితేటలు నీవి అనేది టీచర్. ఆడపిల్లవు, నీకు పెద్ద చదువులెందుకు? ఓ అయ్య చేతిలో పెడితే అత్తారింటికి వెళ్లాల్సిందానివి అంటూ తొమ్మిదో క్లాసులో చదువు మాన్పించి పెద్దన్నను డాక్టర్ చదువుకు పట్నం పంపించినప్పుడు వెక్కి వెక్కి ఏడ్చింది వేదవతి. రెండో అన్నను ఇంజనీరింగ్ చదువుకు పంపించినప్పుడు మరోసారి ఏడ్చింది. రెండుసార్లు సంచి పట్టుకుని దిగబడిపోయిన మావయ్య కట్నమే మైనస్ అంటే చదువుకు పెట్టే ఖర్చు మరో మైనసా? పెద్ద చదువులు చదివి సంపాదించి అది మొగుడుకు పిల్లలకు ఖర్చు పెడుతుంది కానీ మీకేమైనా ఇస్తుందా అంటూ ఆడపిల్లలకు చదువులు అనవసరం అని సలహా ఇచ్చాడు తనే పెద్ద తెలివిగలవాడిగా. పద్దెనిమిదవ ఏట వేదవతి అడుగు పెట్టడం ఆలస్యం. బ్రహ్మాండమైన సంబంధం తెచ్చాను అంటూ మళ్ళీ తయారు ఆ సంచి మావయ్య.
గుండెల మీద కుంపటి దింపుకోవాలి అంటూ భూపాలరావు అనసూయ ఉరుకులు పరుగులు పెట్టి హడావడి చేసి ప్రకాశం చేత మూడు ముళ్ళు వేయించారు. దాంతో పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టయింది వేదవతి జీవితం. పుట్టింట్లో అంతమంది మధ్య ఒంటరిగా కొడుకును పక్కలో పెట్టుకుని పడుకున్న వేదవతి అటు నుంచి ఇటు తిరిగి వత్తిగిలి పడుకుంది. బాల్యం నుంచి ఆమె ఆలోచనలు ఇప్పుడు భర్త వైపు మళ్ళాయి. పెళ్ళైన కొత్తలో ఒకరోజు, వేద, నా పర్సులో నుంచి డబ్బులు తీసావా? గద్దిస్తున్నట్లుగా అడిగాడు ప్రకాశం వేదవతిని. అవునండి, ఇరవై రూపాయలు తీశాను. ఇంటి ముందుకు కూరలొస్తే కొన్నాను. ఇంకెప్పుడు అలా నా జోబీలో నుంచి డబ్బులు తీయకు అన్నాడు ప్రకాశం కఠినంగా. ఆశ్చర్యపోయింది వేదవతి. ఇంట్లోకి ఏది కావాలన్నా నేనే తెస్తాను అని విసురుగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ తరువాత అన్నట్లుగానే బియ్యం, పప్పులు, కూరలు అన్నీ తనే తేవడం మొదలుపెట్టాడు. ఆయన ఇంట్లో లేనప్పుడు ఏమన్నా కావాలంటే వెళ్ళి తెచ్చుకోవడానికి వేదవతి దగ్గర డబ్బులుండవు. ఇవి నీ ఖర్చులకు ఉంచు అని వంద రూపాయలు కూడా ఇవ్వడు, ఇంట్లో ఉంచడు. దాంతో ఉన్నవాటితోనే సర్దుకోవడం అలవాటు చేసుకుంది. తన కోసం అంటూ ఏమీ కొనుక్కోకపోయినా పిల్లలు పుట్టాక వాళ్ళు అవి ఇవి కావాలని అడుగుతుంటే గుండె పిండేసినట్లు ఉండేది వేదవతికి. ఉద్యోగం చేసి తనకు కావాల్సిన డబ్బులు సంపాదించుకోవటానికి చేతిలో క్వాలిఫికేషన్స్ లేవు. ఏదైనా చిన్న ఉద్యోగమైనా చేసి రెండు మూడు వేలైనా సంపాదించుకోవాలని నిర్ణయించుకుని భర్తతో అంటే, ఏం చదువుకున్నావని ఉద్యోగం చేయడానికి? చిన్నా చితక ఉద్యోగాలు చేసి నా పరువు తీయనక్కర్లేదు, ఇంట్లోనే ఉండి అమ్మను పిల్లల్ని చూసుకో అన్నాడు. దాంతో ఏం చేయాలో పాలుపోక ఏడ్చేసింది వేదవతి. చేతిలో నాలుగు డబ్బులుండే మార్గమేది దొరకలేదు. తండ్రో అన్నో చూడడానికి వచ్చినప్పుడు పండ్లు, పిల్లలకు చాక్లెట్లు, బిస్కెట్లు కొనుక్కొని వచ్చేవాళ్ళు కానీ చేతిలో ఉంచుకోమ్మా అని డబ్బులు ఇచ్చేవారు కాదు. వేదవతి అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అంతే. పసుపు కుంకుమలు, చీర చెలిమిడి పెట్టేవాళ్ళు కానీ డబ్బులు ఇచ్చేవాళ్ళు కాదు. ఒకసారి పిల్లలతో బయటికి వెళ్ళినప్పుడు చాలా అవసరం పడి, అమ్మా నా దగ్గర చిల్లర లేదు, ఓ వంద రూపాయలుంటే ఇవ్వు అని తల్లి దగ్గర డబ్బులు తీసుకుంటే వారం తర్వాత, నువ్వు నాకు వంద రూపాయలు ఇవ్వాలి కదా, దానితో చంటిదానికి అక్కడికి వెళ్ళాక ఓ గోను కొనుక్కో అని తల్లి లెక్క చెప్పడం బాధ కలిగింది వేదవతికి. ఆడపిల్ల తల్లిదండ్రులకు పెళ్లి కాకముందు, పెళ్ళైన తర్వాత కూడా ఆడపిల్లే, పుడితేనే పరాయిది. అందుకే అన్వాంటెడ్ చైల్డ్గా తప్పనిసరి పరిస్థితుల్లో పెంచుకుంటారు. ఇది చాలా చోట్ల ఉన్నదే. కానీ కట్టుకున్న భర్త సైతం పరాయిదానిగా చూడడం తనలాంటి కొద్ది మంది విషయంలోనే జరుగుతుండవచ్చు అనుకుంది వేదవతి.
ఇంటికి ఎవరు వచ్చినా భర్త ప్రకాశం నా ఇల్లు, నా పిల్లలు, నా పొలం అనే చెబుతాడు. కొండాపూర్లో నాకు ఒక ఫ్లాట్ ఉందిరా, దాన్ని అమ్మాలనుకుంటున్నాను అన్నాడు ఓ రోజు మిత్రునితో. దాంతో ఆ ఇంట్లో ఆయన ఆస్తిలో, ఆయన డబ్బులో తనకేమీ హక్కు లేదని మా మన అంటూ తనను అతనితో కలుపుకోవడానికి ఇష్టపడడని అర్థమైపోయింది వేదవతికి. ఆ క్షణంలో అన్నలు తమ్ముడితో పాటు తనను చదివించని అమ్మా నాన్నల మీద విపరీతమైన కోపం వచ్చింది. గుండెల మీద కుంపటి అంటూ పెళ్లి పేరిట తనను వదిలించుకోవటానికి వాళ్ళు పడ్డ తొందర ఆరాటం గుర్తుకు వచ్చి తల్లిదండ్రుల మీద విరక్తి పెరిగిపోయింది. అది రాను రాను కసిగా మారిపోయింది వేదవతిలో. అవసరాలు, ఆర్థిక ఇబ్బందులు ఆ కసిని మరింత పెంచి అంతకంతకు భరించలేని ఒత్తిడిని ఆమెలో కలిగించాయి. అందుకే ఆ రోజు ఓ విస్ఫోటనంలా పుట్టింటి వాళ్ళ గుండెల్లో పేలింది వేదవతి. నిన్నటి షాక్ నుంచి ఆ ఇంట్లో ఇంకా ఎవ్వరూ కోలుకున్నట్లు లేదు. అందరి ముఖాలు మాడిపోయిన బల్బుల్లా ఉన్నాయి. చూపుల్లో వేదవతి మీద కోపము, నిరసన అతి స్పష్టంగా కనిపిస్తున్నాయి. మజ్జిగ చిలుకుతూ తల్లి అనసూయమ్మ, ఆడపిల్లలు ఈ రోజుల్లో ఆడపిల్లలుగా అనుకువగా ప్రేమగా ఉండడం లేదు. మగపిల్లలను మించిపోతున్నారు. వాళ్ళకన్నా వీళ్ళకే తల్లిదండ్రుల మీద ఇష్టం, గౌరవం ఉంటాయని అంటారు గాని అన్నీ ఉత్తి మాటలే. ఆమె అంటున్న మాటలు చల్లకవ్వం శబ్దంలో కలిసిపోయినా స్పష్టంగానే వినిపించాయి వేదవతికి. ముఖం కడుక్కుందామని సందులోకెళ్తుంటే అప్పటికే అక్కడున్న వదినలిద్దరూ ఆస్తి కోసం వచ్చి ఎలా ఇంట్లో తిష్ట వేసిందో చూడు, ఇవ్వకపోతే ఇంకా ఎంత గొడవ చేస్తుందో ఏమో, సిగ్గు లేకపోతే సరి అని గుసగుసగా చెప్పుకోవడం కూడా వేదవతికి వినబడింది. స్నానం చేసి తువ్వాలితో ఒళ్ళు తుడుచుకుంటూ, ఇలాంటి ఆడపిల్ల ఇంతవరకు మా వంశంలో ఎవ్వరికీ పుట్టలేదు. ఆడపిల్ల తల్లిదండ్రులను నిలదీసి ఆస్తి పంపకాలు అడిగిందంటే బంధువుల్లో ఎంత అవమానం తల్లిదండ్రులకు. ఈ విషయం బయటపడితే ఇక తలెత్తుకుని నలుగురిలో తిరగలేం అంటున్నాడు బావి దగ్గర స్నానం చేస్తున్న తండ్రి భూపాలరావు. ఇక అన్నలు తమ్ముడు అయితే వేదవతి ఎదురు పడితే అంటరానిది అన్నట్లు తప్పుకొని పోతున్నారు. అందరి పంక్తిన భోజనం పెట్టి ఆమెను పిలుస్తున్నారే కానీ ఎవ్వరూ మాట్లాడకుండా అందరూ తలలు వంచుకొని తింటున్నారు. పిల్లవాడిని ఎవ్వరూ దగ్గరకు పిలిచి ముద్దు చేయడం లేదు. అన్న పిల్లలతో కలిసి అప్పుడప్పుడు ఆడుకుంటున్నాడు అంతే. అలాంటి వాతావరణంలో ముళ్ళ మీద ఉన్నట్లుగా మూడు రోజులు ఉంది వేదవతి. అయినా ఎవ్వరూ ఆస్తి పంపకాల గురించి మాట్లాడడం లేదు. వాటికి సంబంధించిన దస్తావేజులు, డాక్యుమెంట్లు రహస్యంగా ఎక్కడ దాచిపెట్టారో కానీ బయటకు తీయడం లేదు. వాటి ప్రస్తావన తేవడం లేదు. తనను శత్రువుగా చూస్తున్న ఆ ఇంట్లో ఇంకొక క్షణం కూడా ఉండబుద్ధి కావడం లేదు.
తన ఇంటి నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడు ఎందుకు వెళ్తుంది కారణం చెప్పకుండా అమ్మా నాన్నలను చూసి వస్తాను ఒకటి రెండు రోజుల్లో అని అత్తగారికి చెప్పి కూతుర్ని ఆమె దగ్గరే వదిలేసి వచ్చింది. ఆమె త్వరగా వెళ్ళాలి. నాన్న మాత్రం ఏ విషయం తేల్చడం లేదు. ఎదురు చూసి చూసి తను వెళ్ళిపోతే తర్వాత ఆస్తి కొడుకులకు పంచుదామనుకున్న ప్లాన్లో ఉన్నాడు. ప్రస్తుతం తన అవసరాలకు డబ్బు, భవిష్యత్తులో తన బ్రతుకు భద్రతకు తనకు కొంత స్థిరాస్తి కావాలి. అందుకు ఒకే ఒక మార్గం, తండ్రి నుంచి తనకు న్యాయంగా సంక్రమించాల్సిన ఆస్తిలో వాటా కోసం వచ్చింది. అయినా వీళ్ళ ఇంటి దగ్గర బిచ్చగత్తెలా అడుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆలోచిస్తుంటే రక్తం వేడెక్కిపోయింది వేదవతికి. మూడో రోజు ఉదయం బ్యాగ్ సర్దుకుంటూ, నాన్నా, నేను అడిగిన విషయం ఏం చేశారు అని అడిగింది చాలా క్యాజువల్గా. దాంతో మళ్ళీ నివ్వెరపోయి చూశాడు తండ్రి. పట్టించుకోనట్లు తను మౌనంగా ఉంటే మళ్ళీ అడిగే ధైర్యం లేక ఏడుస్తూ కూతురు వెళ్ళిపోతుందని అనుకుని ఉంటాడు. కానీ అలా జరగకపోయేసరికి ఆయనకు లోపల నుంచి తన్నుకొచ్చింది ఉక్రోషం. ఏదో ఆడపిల్లవు కదా అని పసుపు కుంకుమల కింద కొంత పైకం మీ అమ్మ గొలుసు ఒకటి ఇద్దామనుకున్నాను. ఇంతగా బరి తెగించి అడుగుతున్నావు కనుక ఒక్క రూపాయి కూడా ఇవ్వను. ఇదే నా నిర్ణయం అన్నాడు భూపాలరావు పిడికిలి బిగించి కల్లర చేస్తూ. ఆ మాటలతో బ్యాగ్ చేతిలో పట్టుకుని పిల్లాన్ని ఎత్తుకుని కోపంగా నాలుగు అడుగులు ముందుకు వేసి ఒక్క క్షణం ఆగి, అయితే మనం మళ్ళీ కలుసుకునేది కోర్టులోనే, పసుపు కుంకుమల పైకం కోసం కాదు, ఆస్తిలో వాటా కోసం అంటూ చకచకా వెళ్ళిపోయింది వేదవతి. వెనుక నుంచున్న వాళ్ళందరూ శిలా ప్రతిమలై చూస్తుండగా. ఇదండి కదా మరి వేదవతి తీసుకున్న నిర్ణయం కరెక్టేనంటారా? వేదవతి తల్లిదండ్రుల దగ్గర హక్కు కోసం పోరాడింది, మరి భర్త దగ్గర అంతకంటే ఎక్కువ పోరాడాలని ఎందుకు అనుకోలేదో? ఈ కథ మీద మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.